నీవు నాకు అభ్యంతరకరమై నీవు మనుషుల సంగతులను
నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు, దేవుని సంగతులను తలంపైపోయిన మనుష్యుల సంగతులే, మనుష్యుల సంగతే తలంచుతున్నది ప్రపంచమంతా కూడా.
దేవుని సంగతులను తలంపక ఉన్నావని తలంపక ఉన్నావని.
ఇప్పుడు క్రైస్తవ్యానికి పట్టిన భ్రష్టు, ఈ డస్ట్ అంతా కూడా ఏంటంటే అంటే మనుషుల సంగతులను ఆలోచించటమే, ఆత్మీయ సంగతులు లేదా ఆత్మలకు అవసరమైన సంగతులు మనుషులు తలంచటం అంటే మర్చిపోయారు. అందుకే సాతాను అందరికీ కూడా నాశనం చేసుకుంటూనే వస్తుందండి. దాని పని అది చక్కగా చేసుకొస్తుంది, దాని పని అది చక్కగా చేసుకుంటుందండి. ఇప్పుడు ఏమండి, ఒక ఉద్యోగస్తుని కానీ, ఒక చదువుకుంటున్న అబ్బాయిని కానివ్వండి, ఏమండి ఒక వ్యాపారం చేస్తున్న వారిని కానివ్వండి, ఖచ్చితంగా ఖండించి చెప్పుకోలేని పరిస్థితులు వెళ్ళిపోయాయి. ఎందుకంటే భౌతికమైన విషయాలు ఆత్మీయ సంగతులకు అతీతంగా ఆలోచిస్తున్న ఈ తరుణంలో ఏమండి భౌతికమైన సంగతులు ఏ విధంగా అయిపోయాయంటే ఆత్మీయ సంగతుల కంటే కూడా అతీతంగా ఆలోచిస్తున్నారు. వాటికి అతీతంగా ఆలోచిస్తుంటే వాళ్ళకి ఏం చెప్తా మీరు చెప్పండి? చెప్పటానికి కూడా అవకాశం లేని స్థితికి ఇది నాశనం చేసింది సమాజాన్ని నేటి క్రైస్తవ్యాన్ని. అంటే ఏం చెప్తాను చెప్పండి ప్రేమైన దేవుని వాళ్ళారా? అది సత్యానికి సత్యంకు ఉన్న అర్థాన్ని మార్చి ఉభయార్థాన్ని తీసుకొచ్చేసింది.